మే పదకొండున వివాహం, జూన్ తొమ్మిదో తారీఖున మొత్తం కథ అంతా అడ్డం తిరగడం. అయితే మే ఇరవై తేదీన హానీమూన్ షిల్లాంగ్ పర్యటనలో అదృశ్యం. దేశాన్ని కుదిపేసిన ఒక మిస్టరీ కేసు ఇది. ఈశాన్య రాష్ట్రంలోని మర్డర్ అండ్ మిస్టరీ కేస్ ఇది. మేఘాలయలో ఇండ్ ఇండోర్ జంట అదృశ్యమైన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే దర్యాప్తు సంస్థలకు ఇది చాలా చిక్కుముడిగా మారింది. ఎందుకంటే అక్కడ వాతావరణం ఒకటి, అక్కడ అంతకు మునుపు జరిగిన కొన్ని సంఘటనలకు సంబంధించి కానీ చూసినట్టయితే ఇది చాలా కష్టంగా మారింది. అందులోనూ అసలు ప్లాన్ చేసిన వాళ్ళు మామూలుగా ప్లాన్ చేయలేదు, వేరే లెవెల్లో ప్లాన్ చేశారు. అందుకనే ఈ కేసును ఛేదించడం పోలీసులకు సవాలుగా మారింది. భర్త రాజా రఘువంశీని భార్య సోనమే చంపినట్లు పోలీసులు ప్రకటించేశారు. అయితే ఆమె ఒక్కతే ఈ పని చేయలేదండి. ఆమె ఒక నలుగురు కిరాయి గూండాలను డబ్బులిచ్చి మరి ఇక ఆ తన భర్త విషయంలో ఇటువంటి ఘాతకానికి పాల్పడింది. అయితే పెళ్ళై పది రోజులైంది, అప్పుడే ఎందుకు ఈ అబ్బాయి మీద అంత కక్ష, ఇంత పగ ఎందుకు, నిండు ప్రాణాన్ని అంత దారుణంగా చంపడం, చంపేసిన తర్వాత లోయల్లో పడేసింది. అయితే పదకొండు రోజుల తర్వాత అతని మృతదేహం కనపడి కుళ్ళిపోయి కుసించుకుపోయి కంపు కొట్టే స్టేజ్ లో ఉంది. అసలు అంత దారుణానికి ఎందుకు ఆమె ఒడిగట్టింది అంటే ఖచ్చితంగా ఆమెకి పెళ్లికి ముందున్న ఎఫైర్ కారణంగా. తన బా బాయ్ ఫ్రెండ్ రాజ్ కుష్వా అండ్ ఈ అమ్మాయి ఇద్దరు కలిసి ఆ ముందుగానే ప్లాన్ చేసుకుని హనీమూన్ కి తీసుకువెళ్తే ఎటువంటి డౌట్ రాదని చెప్పేసి ఈ అబ్బాయిని తీసుకువెళ్ళడం జరిగింది. అయితే మొదట ఈ అబ్బాయి శ్రీలంకకి వెళ్దాము, చాలా బాగుంటుంది అక్కడ ప్లేస్ అని అన్నాడు. కానీ శ్రీలంక అయితే జనసంచారం ఎక్కువ ఉంటుంది, పైగా అసలు ఈమె అనుకున్న ప్లాన్ అక్కడ అవలంబించడానికి ఉండదు కాబట్టి లేదు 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 మేఘాలయ షిల్లాంగ్ వెళ్దాం, అక్కడ చాలా బాగుంటుందని చెప్పింది. సరే వెళ్ళారు. దాదాపుగా ఒక నాలుగైదు రోజుల వరకు ఫ్యామిలీతో అంటే వాళ్ళిద్దరు బాగా స్పెండ్ చేశారు. ఆ ఒక టైంలో హోటల్ రూమ్ నుంచి చెక్అవుట్ అయ్యారు, అంతా బాగానే ఉంది. కానీ ఇరవై ఐదో తారీఖు నుంచి వాళ్ళకి వాళ్ళ నుంచి కాంటాక్ట్స్ మిస్ అయ్యాయి ఫ్యామిలీకి. ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, మెసేజ్ లేదు, ఏమీ లేదు. అయితే పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. కరెక్ట్గా పదకొండు రోజుల తర్వాత ఆ అబ్బాయి మృతదేహం దొరికింది. ఈ అమ్మాయి దొరికిపోయేటప్పటికి ఆ అమ్మాయి కదా అందరూ అనుమానం పడతారు, ఎవరైనా ఏదైనా చేసేసారేమో, కిడ్నాప్ చేశారేమో, ఏమో రకరకాలు ఉంటాయి కదా. అయితే ఏమైందంటే విషయంలో విషయంలోకి వచ్చినట్టయితే ఇది చాలా మిస్టరీగా మారిన నేపథ్యంలో ఈ అమ్మాయి వాళ్ళ అన్నయ్య రంగంలోకి దిగి, మా చెల్లి విషయంలో ఈ పోలీసులు జాప్యం చేస్తున్నారు, ఎక్కడో ఏదో తేడా జరిగింది, దయచేసి కనిపెట్టండి అంటే ఇక్కడ ఒక చిన్న క్లూ ద్వారా, అంటే ఒక లోకల్ టూరిస్ట్ గైడ్ ద్వారా మొత్తం విషయం అంతా బయటపడింది. అదేంటంటే సాధారణంగా ఇటువంటి ఎత్తైన లోయలు, అలాగే గుంటలు, జలపాతాలు ఉన్న ప్లేస్లోకి టూరిస్ట్ గైడ్స్ ఉంటారు జనరల్గా ఎవరైనా సరే. అయితే ఏమైందంటే ఆ టూరిస్ట్ గైడ్ ఏం సమాచారం ఇచ్చారంటే, ఈ ఫో వీళ్ళ ఫోటోలు చూసి, సార్ వీళ్ళు నా దగ్గరికి వచ్చారండి, టూరిస్ట్ గైడ్ కోసం నాతో మాట్లాడారు, కానీ వీళ్ళు ఆ మరుసటి రోజు నన్ను వద్దని మరో ముగ్గురు పురుషులు వచ్చారు. ఆ పురుషులతో కలిసి, అంటే ముగ్గురు మగవాళ్ళు వచ్చారు, ముగ్గురు మగవాళ్ళు ప్లస్ ఈ జంట ఐదుగురు కలిసి మెట్ల మార్గంలో వెళ్తున్నారండి. అది చాలా ఎత్తైన మెట్ల మార్గం, కానీ వాళ్ళు మాట్లాడుకుంటున్న భాష అయితే నాకు అర్థం కాలేదు. కానీ వాళ్ళు ఆ రోజు పది గంటల సమయంలో వాళ్ళు నాన్ గ్రియాట్ నుంచి మావ్లా ఖియాట్ వైపు మెట్లు ఎక్కుతుండగా నేను చూశాను. అయితే ఇక వాళ్ళు హిందీలో మాట్లాడుకుంటుండడంతో సర్లే నా రేట్ నచ్చలేదేమో వాళ్ళకి అనుకున్నాను అన్నాడు. అయితే దానిలో ఒకడు అతనికి తెలిసిన వ్యక్తి కాబట్టి అతన్ని ఆ, గాలించి వీళ్ళు పట్టుకోవడం జరిగిందనమాట. అయితే ఈ అమ్మాయి ఎక్కడ దొరికిందో తెలుసా అండి? ఈ, ఈ సోనం అనే అమ్మాయి ఏకంగా ఆ, ఉత్తరప్రదేశ్ గజియాపూర్లో హ్యాపీగా హోటల్ రూమ్లో హ్యాపీగా పీస్ఫుల్గా నిద్రపోతుంది అనమాట. మొగుడిని చంపేసి పీస్ఫుల్గా నిద్రపోతుంది. నేను అనేది ఏంటంటే ఈ అమ్మాయికి ఎక్స్టర్నల్ అఫైర్స్ ఉన్నాయి. అంటే పెళ్లికి ముందు ప్రియుడు ఉన్నాడు, బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, వాడితోనే ఉండాలనుకుంటుంది అన్నప్పుడు పెళ్లి చేసుకోకుండా పెద్దలకు చెప్పాలి. సరే పెద్దలు కూడా ఒప్పుకోకపోతే కనీసం చెప్పకుండా పారిపోనైనా పారిపోవాలి. కానీ పెళ్ళని నమ్మించి డబ్బులు ఖర్చు పెట్టించి ఒక మనిషి నిండు జీవితాన్ని ఇంత నాశనం చేయడం అవసరమా? పోని వస్తూ వస్తే వచ్చింది, చంపేయాలా, నాకు నువ్వు వద్దురా బాబు అని చెప్పేసి ఆ వాడికి తెలియకుండా పోని వెళ్ళిపోయి ఉన్నా బాగుండేది. ఇతను పాపం ఈ రాజా రఘువంశీ ప్రాణం నిండు ప్రాణం పోయింది. ఎవరికి చెప్పుకునే వాళ్ళ అమ్మాయి.